మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము జూలై నెల 1వ తారీఖు నుండి జూలై నెల 15వ తారీఖు వరకు ఈ 15 రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి జూలై 1, 2025 నుండి 15వ తారీఖు జూలై 2025 వరకు ఉన్నటువంటి 15 రోజుల్లో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదండి. మిమ్మల్ని ఏదో ఇంప్రెస్ చేయాలి, సంతోష పెట్టాలి అని చెప్పేసి లేనిపోని కళ్ళబుల్లి మాటలు చెప్పేది ఉండదు. లేదా మిమ్మల్ని భయభ్రాంతులు చేయాలని చెప్పేసి ఆ ఆలోచన ఉండి మీ ద్వారా ఏదో అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం కూడా ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా యొక్క అలవాటు. కాబట్టి ఇక్కడ మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. ముఖ్యంగా ధనం యొక్క రాబడి తగ్గుతుంది, ఆదాయం తగ్గుతుంది, మాటలో కఠినత్వం పెరుగుతుంది. అలాగే ఇక ఇతరుల యొక్క సహాయ సహకారాలు కొంచెం కుడి అంటే నేత్రాలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఏవి కానరావు. అలాగే రాహు మూలాన విష జంతువులు, విష క్రిములు, కీటకాలకి సంబంధించి దోమలు కావచ్చు, బొద్దింకలు కావచ్చు, లేదా జర్రెలు, తేళ్లు, బల్లెలు, వీటి ద్వారా కూడా కొంత ఇబ్బందులు పడేటటువంటి అవకాశం మనకి ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల జరుగుతున్నది. ఇకపోతే తృతీయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. తృతీయ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలని శని భగవానుడు ఇవ్వబోతున్నారు. ఇంట్లోనూ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, వ్యాపారం చేసే దగ్గర మన స్థాయి వారు, పై స్థాయి వారు, కింద స్థాయి వారు, ఉద్యోగం చేస్తున్న దగ్గర అక్కడ కూడా పై స్థాయి వారు, మధ్య మన స్థాయి వారు, కింద స్థాయి వారు, అలాగే తెలిసినటువంటి వారు, తెలియనటువంటి వారు కూడా ఏదో రకంగా మనకు సహాయం అందజేసేటటువంటి పరిస్థితులన్నీ శని భగవాను యొక్క తృతీయ స్థాన సంచారం వల్ల మనకి కలుగుతూ ఉన్నాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే ఐదవ స్థానంలో శుక్ర భగవాన్ యొక్క సంచారం జరుగుతోందండి. శుక్రుని యొక్క సంచారం ఐదవ స్థానంలో ముఖ్యంగా సంతానం మీద మంచి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. వారు చాలా బుద్ధిబలం కలిగి ఉంటారు. అలాగే వారికి ఏమైనా సంగీతం, సాహిత్యం లేకపోతే నృత్యం ఇట్లాంటి వాటిలో ఉన్నట్టయితే వారు బాగా రాణించగలుగుతారు. వారికి మంచి అవకాశం వస్తుంది. వారు చదువు కూడా బాగా చదువుతారు. మంచి మంచి స్నేహాలు చేస్తారు. చెడు పిల్లలతోటి, చెడు అలవాటు ఉండేటటువంటి వాళ్ళతోటి వాళ్ళు స్నేహం చేయమన్నా చేయరు. అదంతా శుక్ర భగవాను యొక్క అనుగ్రహం. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే టీవీ రంగంలో, సినిమా రంగంలో, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారందరికీ కూడా శుక్ర భగవానుడు చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఇకపోతే రవి గురువు సూర్య భగవానుడు గురువు కలిసి ఇద్దరు కలిసి ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారండి. ఆరవ స్థానంలో రవి యొక్క సంచారం చాలా మంచి ఫలితాలు అయితే ఇస్తాడు. అక్కడ మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, అప్పు పుట్టేటట్టుగా చేస్తాడు. మీరు ఎవరికైనా అప్పు పడి ఉన్నట్టయితే అప్పును కూడా సునాయాసంగా తీర్చేస్తారు. ఓసి దీనికోసం ఇంత కష్టపడ్డావా అనిపిస్తుంది. అంత ఇన్ని కష్టాలు పడ్డా కూడా ఇది ఎప్పుడైతే వెంటనే తీరిపోయిందో అమ్మాయి అనిపిస్తుంది. దీనికోసం చాలా కష్టపడ్డాను అనిపిస్తుంది. చాలా రిలాక్స్డ్గా అంటే చాలా విశ్రాంతిగా ఫీల్ అవుతారు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఆరో స్థానంలో ఆరోగ్యాలు బాగుంటాయి మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. ఇంచేత రవి యొక్క ఆరో స్థాన సంచారం ఇంత గొప్ప ఫలితాలన్నీ మీకు ఇవ్వబోతున్నారు. ఇకపోతే గురువు ఆరో స్థానంలో మాత్రం శుభ ఫలితాలు ఇవ్వజాలరండి. అయినా అక్కడ మనం రవి గురించి ఏ ఫలితాలు అయితే చెప్పుకుంటున్నామో తద్భిన్నమైనటువంటి ఆరోగ్యంలో కొంచెం ఇబ్బందులు కలిగించే ప్రయత్నం ఏం చేస్తారు. అలాగే డబ్బులకి ఇబ్బంది పడేటటువంటి ప్రయత్నం కూడా పడేటువంటి పరిస్థితులు కూడా సూర్యభగవానుడు కల్పిస్తాడు. ఎవరికో మనం డబ్బులు ఇవ్వవలసి ఉన్నట్టయితే వారికి ఇవ్వలేకపోతాము సకాలంలో. అలాగే మనం ప్రయత్నం చేసినా ఎక్కడైనా మన కోసం అప్పు చేయాలని అక్కడ కూడా అప్పు పుట్టనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇది పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఒకే రాశిలో సంచరించేటటువంటి రవి గురువు యొక్క ఆరో స్థాన చలనం ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది చాలా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత, అలాగే భాగస్వాముల మధ్యన వ్యాపారం చేసుకుంటూ ఉంటారు చూడండి, వారి మధ్యన కూడా భావైక్యత కలుగుతుంది. ఆ భావైక్యత మూలంగా లాభాలు పొందగలుగుతారు. వాళ్ళు కూడా చాలా చక్కటి బుద్ధి బాగా వికసిస్తుంది. మీకు ఉన్నటువంటి అనుభవాన్ని ఇప్పుడు చాలా ఎక్కువగా ఉపయోగించుకోగలుగుతారు ఈ బుధ భగవానుడు సప్తమ స్థాన చలనం వల్ల. ఈ విధమైన ఫలితాన్ని బుధుడి వల్ల కలుగుతున్నాయి. ఇకపోతే అష్టమ స్థానంలో కుజుడు, కేతువు ఈ రెండు కూడా అష్టమ స్థాన చలనం అనేటటువంటిది మంచి ఫలితములను ఇవ్వజాలరు. కుజుడు కానీ కేతువు కానీ. దీనివల్ల మనకి అయినటువంటి వారు లేకపోతే దూర బంధువులు లేకపోతే ఆప్తమిత్రులు ఎవరికో పెద్ద దుఃఖం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మనకు కూడా కలగవచ్చు. అలాగే కొంతమందికి కలత్ర పీడ జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కొన్ని చోట్ల అవమానాలు, పరాభవాలు పొందవలసినటువంటి పరిస్థితి అంతా కూడా ఈ కుజుడు, కేతువు వీళ్ళిద్దరూ ఇంచుమించుగా ఏంటంటే శాస్త్రమే చెప్పింది, మనం చెప్పుకోవటం అక్కర్లేదు దాని గురించి. కేతు కుజువత్తు అని చెప్పేసి చెప్పారు. అంచేత ఈ రెండు గ్రహాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలే మనకి ఈ యొక్క మకర రాశి వారికి అందజేస్తూ ఉన్నారు. మొత్తంగా చెప్పుకోవాల్సి వస్తే ఈ మకర రాశి వారికి శని భగవాను అనుగ్రహము, అలాగే శుక్ర భగవాను యొక్క అనుగ్రహము, అలాగే మనకి రవి యొక్క అనుగ్రహము, మనకి 3 గ్రహాల యొక్క అలాగే ఏడో స్థానంలో ఉన్నటువంటి బుధుని యొక్క సంచారము, 4 గ్రహాల యొక్క అనుకూలత మనకి కనిపిస్తుంది. కాబట్టి వీరు అంతగా బాధపడిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏమీ ఉండవు, యావరేజ్గా పోతుంది. అంచేత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అనుకూలత ప్రతికూలతలతో సంబంధం లేకుండా మీరు ఖచ్చితంగా రోజు 2 నుంచి 5 నిమిషాలు కేటాయించి మీ పూజలో భాగంగా ఈ నవగ్రహాలు కానీ నవగ్రహాలకు సంబంధించినటువంటి పెద్దలు అనేకమైన విషయాలు చెప్పారు. వాటిలో ఏది పఠించినప్పటికీ కూడా మీరు సునాయాసంగా ఈ చిన్ని చిన్ని అవరోధాల నుంచి బయటపడగలుగుతారు, అందులో సందేహమే లేదు. ఆ విధంగా చేయండి. శుభం భూయాత్.